మిర్చి చేసేటప్పుడు కొంచెం పిండి మిగిలింది. ఈ పిండిలో ఉల్లిగడ్డలు కొంచెం కళ్యామాకు వేసుకొని పకోడీ వేసుకుంటున్నాం. ఈ నూనె వేడి ఉన్నది, అందులో ఈ పకోడీ వేసుకోవాలి. ఇప్పుడు మిరపకాయలు బజ్జీలు చేసినప్పుడు మిగిలిన ఈ శనగపిండిలో కొంచెము ఉల్లిగడ్డలు కళ్యామాకు వేసుకున్నాం. ఇప్పుడు ఇలా దీన్ని పకోడీ వేసుకుంటున్నాం. ఈ పకోడీ చాలా రుచిగా ఉంటుంది ఇట్లా వేసుకుంటే. దీన్ని చిన్న మంట మీద కాల కాలవాలి. పకోడీ దో గో దోరగా కాలినవి. వీటిని చిన్న మంట మీద కాల్చుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పకోడీ కాల్చుడు అయిపోయింది, తీసుకొని వేరే ప్లేట్లు వేసుకోవాలి. పకోడీ రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. దీనిపైన కొంచెం మసాలా చల్లుకోవాలి. ఉల్లిగడ్డ చిన్నగా ముక్కలు చేసుకొని అంచుకు పెట్టుకొని తింటే తిన్న కొద్ది తినండి, అబ్బా మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. ఈ పకోడీ అంత రుచిగా ఉంటుంది. ఈ పకోడీ చేసిన అమ్మ పేరు శ్యామల.